Audio Jungle.
Okay hi friends, video వచ్చేసి మనల్ని మన సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా అన్న బజాజ్ BS6 బండికి పుల్లికి తాడే స్టార్ట్ చేయొచ్చా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు అనమాట. దాని గురించి ఒక టాపిక్ అనేది నిన్న కూడా మన కస్టమర్ ఒకళ్ళు కొత్త బండి కొన్నారంట, బజాజ్ BS6 బండి. దానికి తాడే స్టార్ట్ చేస్తున్న పుల్లికి మనోడు బండి అనేది స్టార్ట్ కట్టారంట. ఇప్పుడు ఈ బండి మన దగ్గర తీసుకొచ్చినమాట. దీనికి ఎలా తాడేయాలి ఏందనేది, దీనికి కూడా అసలు తాడైతే స్టార్ట్ అవుతుందా లేదని చూద్దాం. ఓకే, ఇది వచ్చేసి BS6 బండి అనమాట. మనోడి కోసం స్పెషల్గా మనోడి బండి కూలోలు పోయిన బండి పిలిపించినమాట ఇక్కడికి ఈ యొక్క వీడియో చేయడం కోసం. ఓకే, దీనికి ఇప్పుడు తాడేస్తాం చూడండి. దా దీనికి తాడేయాలంటే వచ్చేసి మన అప్పి బండికి అయితే ఇంజన్ వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది కాబట్టి అది కొద్దిగా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇంజన్ కొద్దిగా లైట్ లెంత్ అనేది ఎక్కువ ఉంటుంది దానికి. దీనికి వచ్చేసి ఏంటంటే కొద్దిగా ఇరుగు ఉంటుంది అనమాట లోపల, ఎందుకంటే ఇంజన్ రైట్ సైడ్ వస్తుంది, ప్లస్ ఏంటంటే దానికి ఒక పెద్ద క్లాంప్ వస్తుంది. ఇంకోటి వచ్చేసి మైనస్, దీనికి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇంజన్ ఒక మ్యాట్ ఇస్తారన్నమాట, ప్లాస్టిక్ మ్యాట్, అది చూపిస్తారండి. అదనమాట ఈ యొక్క మ్యాటు. ఈ మ్యాట్ ఉండటం వల్ల మనకి ఇక్కడ పుల్లి ఏది కాదు. ఓకే, నీకు ఇప్పుడు మనం ఒకసారి మన పుల్లికి తాడేసి స్టార్ట్ చేయమని కాబట్టి ఇప్పుడు దీనికి కొద్దిగా ఇరుకులో ఉన్నా కానీ మనం తాడేసి చూద్దాం స్టార్ట్ అవుతుందా లేదనేది. తాడు చుట్టూ దీని పుల్లికి వేయాలంటే ఎప్పుడైనా కానీ ఇలా బోనియాలన్నమాట చెయ్యి, ఎందుకంటే కింద నుండి వేసుకోవాలి, కొద్దిగా రిస్క్లో ఉంటుంది.
నీది కాదు, ఆ బండి దిష్టి తీసిన చెప్పు.
ఉన్నారే చెప్పులే పని కాదు. రైట్, ఇప్పుడు ఈ తాడు పుల్లి.
ఓకే,
ఓకే, తాడేయటం అయింది పుల్లికి. కొద్ది దూరం ఉండి లైట్గా.
బొర్రలో పడతాడు
ఇప్పుడు మనోడు పంపు చేస్తున్నమాట.
వెనకరాని.
ఓకే, మనోడు పంపు చేస్తుండు, స్టార్ట్ చేస్తాడు చూడండి. చెయ్యి చూసారుగా బండి ఎలా స్టార్ట్ అయింది అనేది. అప్పీకైనా మెగాకైనా కానీ తాడు స్టార్ట్ చేసినప్పుడు పుల్లి ఉంటే, కాకపోతే ఏంటంటే అప్పీకితో పోల్చుకుంటే ఏంటంటే మెగా కొద్దిగా హార్డ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ మ్యాట్ ఉండటం వల్ల సైడ్ ఉన్న కవర్ ఏదైతే ఉందో అది దీపిస్తే మాత్రం కంపల్సరీగా మనం ఫ్రీగా చేసుకోవచ్చు స్టార్ట్ అనేది. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ ఈ యొక్క వీడియోతో క్లియర్ అయింది అనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అంతే. ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.